Ram Talk తిరిగి స్వాగతం. ఇటీవల వార్తల్లో Shashi Tharoor most popular C M face U D F కని అన్ని వా అన్ని వార్తా సంస్థలు ఇచ్చాయి. అంటే అది ఎక్కడి నుంచి సేకరించారు? ఇది ఓట్ వైబ్ అనేటువంటి ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ జరిపినటువంటి సర్వే. ఈ సర్వేలో తేలింది ఏంటంటే, కాంగ్రెస్ సీఎం ఫేస్ ఎవరన్నా ఉన్నారు అంటే మోస్ట్ పాపులర్ ఫేస్ అది Shashi Tharoor అని ఇచ్చారు. అంతవరకు బాగుంది. ఆయన కూడా ట్వీట్ చేశాడు దాన్ని, ఓట్ వైబ్ని, అంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ కాబట్టి ట్వీట్ చేశాడు Shashi Tharoor కూడా. అంటే నేనే మోస్ట్ పాపులర్ మీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పకనే చెప్పాడు. సో ఓకే, వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ చాలా నడుస్తున్నాయి, దాని గురించి తర్వాత వద్దాం ముందు. కానీ దీంతో పాటు అదే ఒపీనియన్ పోల్లో ఇచ్చిన ఇంకొక వార్తని వార్తా సంస్థలు ఎందుకనో తొక్కే తొక్కి పట్టేశాయి. ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, క్రమక్రమంగా ఎన్డీఏ ఓటింగ్ శాతం పెరుగుతూ ఉందనేది ఈ ఒపీనియన్ పోల్ చెప్పింది. ఎన్డీఏ ఓట్ల శాతం పెరుగుతూ ఉంది, ఎల్డిఎఫ్ ఓట్ల శాతం తగ్గుతూ ఉంది. దాని పూర్తి వివరాలు ఇవాళ మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఒకటి, వాళ్ళు చెప్పింది ఫస్ట్ ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత, యాంటీ ఇంకంబెన్సీ తీవ్ర స్థాయిలో ఉంది. అంటే బాగా చేసిన వాళ్ళు, అంటే యాంటీ బాగా వ్యతిరేకించేవాళ్ళు వ్యతిరేకించేవాళ్ళు రెండు కలిపితే సుమారు యాభై శాతం ఉంది. మిగతా వాళ్ళల్లో కూడా ఒక వర్గ ఒక న్యూట్రల్గా చెప్పినటువంటి వాళ్ళది కూడా తీసుకుంటే దాదాపు అరవై శాతం ఉంది. అంటే ఇటు నిర్ధారణ అయింది, ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంది. అంతకన్నా తీవ్రంగా వ్యతిరేకత ఉందంటే స్థానిక ఎమ్మెల్యేల మీద, స్థానిక ఎమ్మెల్యేల మీద కూడా ఇదే ఇదే స్థాయిలో తీవ్ర వ్యతిరేకత ఉంది. సరే, అది సిక్స్టీ పర్సెంట్ పైన ఉంది. నేను ఇప్పుడు వాటిలో వివరాల్లోకి వెళ్ళట్లా. ఇప్పుడు సీఎం ఫేస్, ఇది ప్రధానంగా వీళ్ళు వార్తల్లో చెప్పింది ఏంటనేది మీకు స్లైడ్ ఇచ్చాను, చూసుకోండి. అంటే మరీ చిన్న చిన్న పర్సంటేజెస్ ఉన్న వ్యక్తులు తీసేశాను. Shashi Tharoor twenty eight point three తోటి అగ్రభాగాన్ని ఉన్నాడు. వాస్తవానికి ఆయనకి మేల్లో థర్టీ పర్సెంట్ ఉంది, ఫిమేల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. సో ఇలా ఈ లెక్కలు దీని రెండు కలిపి ఇచ్చిన లెక్కలు V D Satheesan fifteen point four ఉంది, Ramesh Chennithala eight point two, K Muraleedharan six. విశేషం ఏంటంటే KC Venugopal అంటే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల చక్రాన్ని నడుపుతున్నటువంటి కేసీ వేణుగోపాలకి అత్యంత తక్కువ నాలుగు పాయింట్ రెండు ఉంది. ఏకే ఆంటోనీ అసలు ఆయన రాజకీయాల్లో లేకపోయినా ఆయనకు నాలుగు శాతం ఉంది. నేను స్లైడ్లు ఇవ్వలేదు కానీ అది కూడా ఇచ్చారు. సో కాకపోతే కాన్సే అనేవాళ్ళు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉన్నారు. దాన్ని కూడా మనం లెక్కలకు తీసుకోవాలి. మొత్తం మీద చూసినప్పుడు శశి తరూర్కి ఎవరికి ఆయనకి దగ్గరలో కూడా లేరు. ఇది Shashi Tharoor చెప్పేటువంటి మాట. సో ఇందుట్లో మనం తీసుకోవాల్సిన దానికన్నా ముఖ్యమైనది కేసీ వేణుగోపాల్ని బలవంతంగా సీఎంగా రుద్దా రుద్దుదామని రాహుల్ గాంధీ ప్రయత్నిస్తున్నాడు. కేరళ ప్రజలకు మాత్రం KC Venugopal మీద అంత మంచి ఒపీనియన్ లేదు. సరే, రెండోది వద్దాం. ఇప్పుడు రెండోది ఏంటంటే అసలు ఎల్డిఎఫ్ గనక గెలిచేటట్టయితే అందులో సీఎం ఫేస్ ఎవరు? బాగానే ఉంది సర్వే, చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. KK Shailaja, ఇప్పుడు మంత్రి కూడా కాదు ఆవిడ, ఒకనాడు మంత్రి, మొత్తాన్ని తీసిపారేశాడు కదా Pinarayi Vijayan రెండో టర్మ్లో. ఆవిడ most popular C M face in L D F twenty four point two ఆవిడకి. ఆవిడది కూడా విశేషం ఏంటంటే మేల్ ఇరవై ఐదు, ఫిమేల్ ఇరవై నాలుగు. ఫిమేల్లో రావాల్సింది ఆవిడకి తక్కువగా ఉంది, ఏదైతే ఇరవై నాలుగు పాయింట్ రెండు. విజయన్ కూడా seventeen point five. M A Baby, ఇక్కడ ఇంకొక విశేషమైనటువంటి ఎంఏ బేబీని గురించి ఎందుకు చెప్పాలంటే ఈయన ఇప్పుడు సిపిఎంకి ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ, కానీ ఆయన పాపులారిటీ కేరళలో చూసుకునేటట్టయితే వాళ్ళ పార్టీ ఎల్డిఎఫ్లోనే ఐదు పాయింట్ ఎనిమిది. అది అటువంటి వ్యక్తి వాళ్ళ జనరల్ సెక్రటరీ. మహమ్మద్ రియాజ్, ఈయన ఎవరో కాదు, అల్లుడు, విజయన్కి అల్లుడు, ఈయనకి ఐదు పాయింట్ మూడు ఉంది. అయితే ఇక్కడ కాన్స్ అనే వాళ్ళు చాలా గణనీయంగా ఉన్నారు, forty one point five percent ఉన్నారు, forty one point one five percent. So ఇది వాళ్ళు ఇచ్చింది. ఇక మూడోది, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏ పార్టీని మీరు నమ్ముతారు? కేరళ అభివృద్ధిని అభివృద్ధి జరగాలంటే ఏ పార్టీ మీద మీకు నమ్మకం ఉందనంటే, అంటే ఇదే ఆల్మోస్ట్ వాళ్ళ కేరళలో ఏంటంటే పోలరైజేషన్ చాలా షార్ప్గా ఉంటుంది, ఏ చెప్పని వాళ్ళు తక్కువ ఉంటారు. యూడిఎఫ్ ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది, ఎల్డిఎఫ్ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది, ఎన్డీఏ ఇరవై మూడు పాయింట్ ఒకటి, అదర్స్ నాలుగు పాయింట్ రెండు, కాన్సే సిక్స్ పర్సెంట్, ఎక్కువ లేదు, సిక్స్ పర్సెంట్ సింగిల్ డిజిట్లో ఉంది. సో ఇదండి చెప్పింది. అంటే ఏంటి, యూడిఎఫ్ అంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకత యూడిఎఫ్ వైపు మళ్ళుతుంది అనేది క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక్కడ నిజానికి కూడా మరి వాళ్ళే ఉన్నారు ఆల్టర్నేటివ్గా ఇవాళ వరకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు. సో ఇది పరిస్థితి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇదే అసలు విషయం ఎందుకు అంటున్నానంటే, అంటే ఇందుట్లో ఇంకొకటి దానికి వెళ్ళే ముందు ఇంకొకటి కూడా ఎన్డీఏ, మరి ఎన్డీఏకి ఇంకొంచెం లోతుగా వివరాలకు వెళ్తే మేల్ పురుషుల్లో ఇరవై ఐదు శాతం ఉంది, మహిళల్లో ఇరవై ఒక్క శాతమే ఉంది. అంటే వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మహిళల్లో ఎన్డీఏకి బీజేపీకి తక్కువ ఉందన్నమాట. ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే వయసు రీత్యా చూసుకునేటట్టయితే పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళల్లో ఎన్డీఏకి కేవలం పంతొమ్మిది శాతమే అనుకూలంగా ఉన్నారు. ఇరవై ఐదు ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఇరవై రెండు శాతమే అనుకూలంగా ఉన్నారు. అంటే ఈ రెండు బ్రాకెట్స్ కలిపి యూత్ ముప్పై నాలుగు సంవత్సరాలు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు బీజేపీ వైపు మొగ్గు చూపట్లేదు. ఇది ఒక దీన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం బీజేపీ ఉంది. ఇంకా ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు ఇరవై నాలుగు శాతం, నలభై ఐదు నుంచి యాభై నాలుగు ఇరవై ఏడు శాతం, యాభై ఐదు ప్లస్ ఇరవై ఆరు శాతం ఇక్కడ బెటర్గా ఉంది బీజేపీకి. యంగర్ ఓటర్స్లో తక్కువ ఉంది, మహిళల ఓటర్స్లో తక్కువ ఉంది. ఇది ఈ సర్వే చెప్పినటువంటి ఇది. కాబట్టి బీజేపీ జనరల్గా ఏంది అన్ని చోట్ల కూడా యంగర్ ఓటర్స్లో మహిళల్లో మోడీకి అనుకూలంగా ఉంది. మరి కేరళలో భిన్నంగా ఉంది, కారణం ఏంటో తెలియదు. దీని మీద ఇంకా లోతుగా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతర్గతంగా బీజేపీ దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇక పోల్చి చూసుకుందాం. అది అయిపోయింది ఆ ఒపీనియన్ పోలు. ఇప్పుడు నేను నా ఇది చెప్తాను, పోల్చి చూసుకుందాం. ఇరవై ఇరవై నాలుగు లోక్సభకి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటి ఒకసారి నేను పట్టిక ఇచ్చాను చూసుకోండి. ఇప్పుడు ఇచ్చినటువంటి ఒపీనియన్ పోలు యూడిఎఫ్ ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది, అదే లోక్సభలో నలభై ఐదు పాయింట్ రెండు ఒకటి, ఎల్డిఎఫ్ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది, ముప్పై మూడు పాయింట్ మూడు నాలుగు లోక్సభ, అంటే అక్కడి నుంచి పడిపోయింది. ఎన్డీఏ లోక్సభ ఎన్నికల్లో పంతొమ్మిది పాయింట్ రెండు నాలుగు శాతం ఓట్లు సంపాదిస్తే ఇప్పుడు ఈ ఒపీనియన్ పోల్ ప్రకారంగా ఇరవై మూడు పాయింట్ ఒక్క శాతానికి పెరిగింది. ఒక్క ఎన్డీఏకే పెరిగింది, మిగతా రెండింటికి పెరగలేదు. అది మనం మర్చిపోవద్దు. ఎన్ ఎల్డిఎఫ్కి ఎన్డీఏకి ఉన్నటువంటి గ్యాప్ బాగా తగ్గిపోతూ ఉంది. లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు శాతం గ్యాప్ ఉంటే ఎల్డిఎఫ్ కను ఎన్డీఏ ఎన్డీఏకి ఈసారి కేవలం కేవలం నాలుగు పాయింట్ ఏడు శాతమే గ్యాప్ ఉంది.
అంటే ఇది ఏం చెప్తా ఉంది? ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ. ఎందుకనంటే క్రమక్రమాన ఎన్డీఏ పుంజుకుంటా ఉంది, ఎల్డిఎఫ్ తగ్గిపోతూ ఉంది, యూడిఎఫ్ అధికారంలోకి వచ్చినా వచ్చే ఎన్నికల్లో కానీ ప్రతిపక్ష పార్టీ పాత్ర ఎల్డిఎఫ్ని రీప్లేస్ చేసి ఎన్డీఏ వచ్చే అవకాశం ఉంది. రెండోది, ఆ ఓటింగ్ శాతం అనే దాని మీద ఇంకొక వివరణ కూడా మీకు ఇవ్వాలి. ఇది దే రాష్ట్ర వ్యాప్తంగా చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేసరికి బీజేపీకి ఇరవై మూడు శాతం వస్తే దక్షిణ కేరళలో బీజేపీకి డెఫినెట్గా ముప్పై శాతం పైన ఉంటుంది. ఎందుకంటే ఉత్తర కేరళలో బీజేపీ ఇంకా బలహీనంగా ఉంది. సో అక్కడ చూసుకున్నప్పుడు బీజేపీ ముప్పై శాతం పైగా ఉందంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గణనీయంగా అసెంబ్లీ సీట్లు గెలుచుకోబోతుంది. ఇది ఇది ఈ వాళ్ళు ఇచ్చినటువంటి దీని ప్రకారంగా చూస్తున్నాం. అంటే ఏం జరగబోతుంది? ముందు ముందు ఎల్డిఎఫ్ని రీప్లేస్ చేసి బీజేపీ ఎన్డీఏ ముందుకు రాబోతా ఉంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ రాబోతా ఉంది కేరళలో. బెంగాల్ని రిపీట్ చేస్తుంది ఇక్కడ. అంటే ఏంటి తెలుసా, బెంగాల్ ఏమైపోయింది, సిపిఎం మీద ఉన్నట్టు వ్యతిరేకత మమతా బెనర్జీ సొమ్ము చేసుకుంది. కానీ తర్వాత మమతా బెనర్జీకి ప్రత్యామ్నాయంగా ఎవరు ఎదిగారు? బీజేపీ ఎదిగింది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సిపిఎం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఈసారికి యూడిఎఫ్ సొమ్ము చేసుకున్నా సిపిఎంని రీప్లేస్ చేసి బీజేపీ బెంగాల్లో లాగా కేరళలోగా ఎమర్జ్ కాబోతుంది. ఇది ఈ ఒపీనియన్ పోల్ యొక్క ముఖ్యమైన సారాంశం. దానికి ఇంకొకటి చివరిగా నేను ఒక మాట చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు. మిగతా రాష్ట్రం అంతా వేరు, కేరళ వేరు. కేరళలో సిపిఎం ముఖ్యంగా ఎల్డిఎఫ్ అంటే ప్రధానంగా C P M, C P M basically Hindu party కేరళలో. వాళ్ళేమో హిందువులకు మద్దతు ఇవ్వరు, కానీ హిందువుల హిందువుల ఓట్లతోనే సిపిఎం మనుగడ సాగిస్తూ ఉంది అక్కడ. ఇది మర్చిపోవద్దు. ఏమైపోతుంది ఇప్పుడు, మెల్లిమెల్లిగా హిందూ ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు పోలరైజ్ అవుతున్నారు. అది అసలు కారణం. సో మెల్లిగా ఏమైపోతుంది, ఎల్డిఎఫ్ తగ్గిపోయి అంతర్ధానమయ్యి బీజేపీ పెరుగుతూ ఉంది. బెంగాల్ రిపీట్ అవబోతుంది కేరళలో వచ్చే ఎన్నికల్లో ఒక విధంగా చెప్పాలంటే. సో అంటే ఇది చాలా ఆసక్తికర పరిణామం. ఓట్ వైబ్ ఇచ్చినటువంటి కంక్లూజన్స్ ఇవి. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.